మలిదశ ఉద్యమకారులు, ముఖ్యంగా పాల్వంచలో మొట్టమొదటిసారిగా మలిదశలో అంకురార్పణ చేసి తెలంగాణ సాధన కోసం పోరాటం చేసిన వ్యక్తి. పాల్వంచలో ఎవరూ లేని సమయంలో మరి మంజూరు గారు అన్నట్టుగా ఆ రోజుల్లో గేలి చేసిన సందర్భాలు, ఎగతాళి చేసిన సందర్భాలు కూడా ఉన్నమాట వాస్తవం. అయినా సరే ఆయన పట్టు విడవకుండా ముఖ్యంగా మొదటి నుంచి కూడా వారు నాకు మిత్రులు. కృష్ణారెడ్డి గారు సామాజిక స్పృహ, దేశభక్తి ఉన్న వ్యక్తులు. మీరు ఆయన్ని ఆగస్టు 15 కానీ నేను చాలా సందర్భాల్లో చూడటం జరిగింది. ఉగాది పండుగ రోజు కూడా నిజమైన తెలుగు వారిలాగా వారు పంచకట్టుకుని నేను ప్రతి సంవత్సరం చూస్తూ ఉండేటువంటి నాకు బాగా గుర్తు. చాలా మంచి వ్యక్తి. మరి వారికి ఈ సందర్భంగా ఆత్మశాంతి కలగాలని, వారు వేసిన బీజాలే ఈరోజు పాల్వంచలో మరి ఉద్యమకారులు ఉన్నారు. త్వరలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులందరికీ న్యాయం చేయాలని, వారి ఆశయాలకు అనుగుణంగా వారు ఏదైతే కోరుకున్నారో ఆ విధంగా వారి శిష్యులు అనుకోండి, వారి అనుచరులు అనుకోండి, ఏదైనా వారి బాటలు నడవాలని సెలవు తీసుకుంటున్నాను.